హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పలావ్ చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అడవడి లేకుండా లంచ్ బాక్స్లకైనా డిన్నర్లకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి రైస్కి పెరుగు రైతా కానీ ఏదైనా మసాలా కర్రీ అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ కొబ్బరి రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక గ్లాస్ వరకు నార్మల్ రైస్ని వేసుకోండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. నీళ్లు పోసుకొని 2-3 సార్లు కడిగి తీసుకోండి ఈ రైస్ని. కడుక్కున్న రైస్ని నీళ్ళు మొత్తం వంపేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని ఒక గంట పాటు ఈ రైస్ని నానబెట్టుకుందామండి. ఈలోపు కొబ్బరి నుంచి కొబ్బరి పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ఒక్క కొబ్బరికాయ తీసుకొని పగలగొట్టుకొని ఇలా ముక్కలు కట్ చేసుకోండి. నేను ఫుల్గా ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోండి. ముందుగా నీళ్ళేం పోయకుండా ఒకసారి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. వేసుకున్నాక కొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మధ్యలో నీళ్ళు పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. సరే కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వడకట్టుకొని కొబ్బరి పాలను తీసుకోవాలండి. స్టానర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని కొబ్బరి పాలను పిండి తీసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా పిండుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. స్పూన్తో కాకుండా చేత్తో ఎలా పిండి తీసుకున్నారంటే తొందరగా కొబ్బరి పాలన్నీ వచ్చేస్తాయండి. ఇలా మొత్తం అంతా పిండేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసి తీసుకొని కొబ్బరి పాలు తీసుకోండి. మీకు ఒక్కసారే చూపించానండి. మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పిండి కొబ్బరి పాలను తీసుకోండి. కదండి, ఎంత చిక్కగా ఉన్నాయో కొబ్బరి పాలు అనేవి. ఇలా తీసుకున్నాక మీకు ఒక టిప్ చెప్తానండి. ఇక్కడ కొబ్బరి పాలు అనేది రోజు ఒక గ్లాస్ తాగారంటే చాలా మంచిదండి. ఫేస్ గ్లో ఉంటుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, ఫేస్ అనేది ముడతలు పడకుండా ఉంటుంది, జుట్టు ఊడకుండా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. బరువు తగ్గడానికి కొబ్బరి పాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. రోజుకి ఒక గ్లాస్ కొబ్బరి పాలు తీసుకోవడం వల్ల పొట్ట అనేది నిండుగా ఉంటుందండి. అంత తొందరగా ఆకలి పుట్టదు, వల్ల వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతే ఒకసారి ట్రై చేయండి. ఇలా కొబ్బరి పాలు తీసుకున్నాక వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా వేసుకోండి. జాజి పువ్వు, దాల్చిన చెక్క ముక్కలు 2, 3 యాలకులు, మొగ్గలు 2, లవంగాలు 5, స్పూన్ వరకు మిరియాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఒకసారి కలుపుకోండి. వీటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 4 వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇందులో జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు అనేవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వెజిటేబుల్ ముక్కలు యాడ్ చేసుకుందామండి. ఒక టమాటా పండు తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక క్యారెట్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియంగా ఉన్న బంగాళదుంప కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కాకుండా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టమాటీ కాస్త మగ్గినంత వరకు ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి కలుపుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ గరం మసాలా పొడి వేసుకోండి. బిర్యానీ గరం మసాలా పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్లో నీళ్ళన్నీ వంపేసుకుని ఆ రైస్ని ఇందులో వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పాలను కొలిసి తీసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలను వేసుకోండి. అదే మీరు బాస్మతి రైస్తో చేసుకున్నారంటే గ్లాసున్నర వరకు కొబ్బరి పాలను తీసుకోండి. అదే నార్మల్ రైస్తో అయితే 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇక్కడ నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి, మీకు తగ్గట్లుగా వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వేయించుకోండి. రైస్ అనేది నానబెట్టాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది కాబట్టి 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్తో చేస్తున్నట్టయితే ఒక విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. 2 విజిల్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్లో గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. కొబ్బరి అన్నాన్ని పెరుగు రైతాతోనైనా ఏదైనా మసాలా కర్రీతోనైనా తీసుకోవచ్చండి. నేనైతే పెరుగు రైతా మిల్ మేకర్ మసాలా కర్రీతో అయితే సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, రియల్లీ ఎక్సలెంట్ ఉంది. ఈ రెండు కాంబినేషన్తో కొబ్బరి అన్నం టేస్ట్ అనేది చాలా చాలా బాగుందండి. మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉండేటప్పుడు కానీ మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలా వండి ఒకసారి పెట్టండి. చాలా అంటే చాలా నచ్చేస్తుందండి, అంత టేస్టీగా ఉంది. ఇంత టేస్టీగా ఉండే రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.